వంతు రంగు కాకిడాక
మీరు దానికి
ఒక వంతులో చేసాం. ఒరిజినల్ కాకిడాకలో ఇది కూడా ఒక ఒరిజినల్ కాకిడాక అనమాట. అది బాగా పనిచేసింది.
దగ్గరికి వెళ్ళి ఎక్కువ
దీనికి కొద్దిగా బెదురు ఎక్కువ, బాగా బెదురు ఎక్కువ, దీన్ని పట్టుకోవట్లేదు.
మీ అన్నయ్యకి త్వరగా డబ్బు
అయితే ఇది కొద్దిగా బ్లడ్ లైన్ లో మంచి బ్లడ్ లైన్, మంచి బ్లడ్ లైన్.
పడుతుంది, పదలు మాకు. జాగ్రత్త జాగ్రత్త. మంచి ఎక్స్పర్ట్ అంటే ముందుగా అడిగేస్తాడు, కొద్దిగా చొక్కేస్తాడు, అడుగు మంచి రంగు చెబుతాడు.
ఎన్ని చేసింది సార్ ఇది? సార్ ఎన్ని చేసింది ఇది? కొద్దిగా మీరు ఇటు ఖాళీ చేసింది.
ఇది నాలుగు చేసిందండి, నాలుగు.
మనకి కోనేళ్ళ కింద ఉంది, కాకినాడకి వచ్చిందా?
అది కాకినామలకి రెండు పందాలు వేసానండి, కొట్టింది కాకినామల కింద.
కాకినాడల కింద
ఇలాంటి కాకినామల రసంగి పట్టింది మూడో పందెంలో.
పచ్చ. కానీ మామూలుగా ఏంటంటే మన ఐరన్ కూడా కాకినాడల కింద వంతులో వేస్తారు కదా.
కాకినామల వంతులోనే పెట్టారు, సొమ్మ అయిందండి. మనకు వచ్చిన పందెమే కానీ మన దానికి కుడుకోలు నరం పోయి సొమ్మ అయిందన్నమాట.
సొమ్ము అయితే కాకినాడల వంతు బాగా
ఆ కాకినామల వంతుకే పెట్టానండి.
కాకినాడలి పింగళ మంచి పుట్టక, కోడి చాలా మంచిది
మీకు కాకినామల పందెం ఉంది అంటే పింగళ వంతు కంపల్సరీ ఉంటుంది.
ఉంటది. మన దాంట్లో రంగు ఉందిగా. అయ్ అయితే పుట్టక కూడా చాలా గొప్పది.
మాకు చదువుతున్నా, వీడియో చదువుతున్నా.
పడుతుంది.
ఇది ఆరు పందాలు చేసింది ఇది.
చెప్పు, అలా కూర్చో.
కాకపోతే మనిషి చేతికి బెదిరి ఎక్కువ, కొద్దిగా పట్టుకోరు. దీనికి ఈ కన్ను అనేది పందెంలో పోయింది. ఈ కన్ను అనేది పందెంలో పోయింది. ఇక్కడ చూసారా, దెబ్బ తగిలింది. దీన్ని పర్లా అంటారు. ఎక్కువ శాతం నెమిలి పింగళ వంతులో వేసుకుంటారు దీన్ని. అది కానీ రంగు మంచి రంగు. అయితే వాస్తవంగా పింగళ వంతులు వేసుకుంటానికి గట్టిగా పనిచేసింది ఇది. దీనికి మాత్రం ఆరు పందాలు చేసింది. మంచి తన్నులాడే కోడి. కాకపోతే ఏంటంటే లాస్ట్ టైం కన్ను పోయింది.
ఆనకాయలు ఆనకాయలు.
లైన్ ఆనకాయలు లైన్ అది పుట్టకలోనే ఆనకాయలు ఉంటుంది.
అది కూడా చెప్పు.
ఆన్కాన్ లైన్ అంట, అది మనకు తెలీదు. దీని ఓనర్ గారు చెప్తున్నారు. పుటకలోనే వీల్స్లోనే అది వచ్చిద్దంట. అది
కాళ్ళు కాళ్ళు చూపించు, చూపిస్తే కాళ్ళు అరిపాదాలు చూపిస్తే
ఆన్కాన్ లైన్ అంట అది. దాని గురించి మన పెద్దగా ఐడియా లేదు. దీని ఓనర్ గారు చెప్పారు ఆన్కాన్ లైన్.
ఆపేసేప్పుడు ఇది ఆపు చేయి. ఆపు.
రసంగి కోటి రసంగి ఇది మంచి బ్రీడ్ లైన్, చాలా మంచి క్వాలిటీ ఇది.
మూడు గుర్తుంది, మూడు చేసింది పందెం.
ఇది బ్లేడరు మూడు చేసింది ఇది. కానీ సార్ ఇది మామూలుగా మన మనం వంతులు వేయాలంటే ఏ వంతులు వేయాలి?
నా నాలుగు పందాలు
నేవులి పెంగ వంతు. నేవులి పొంగల వంతులో బాగా పనిచేసిద్దంట. మేము ఓనర్ గారు ఆయన చెప్పారు మనకి. అంటే దీని గురించి పెద్దగా మనకి ఐడియా లేదు. కోటి రసంగా అంటే మేము ఎప్పుడు కోడ్డాక కోడ్డాక అనుకుంటాం, మనకి తెలియదు కదా.
ఈ
సీనియర్లు చెప్తే మనం తీసుకోవాలి.
నడుము మీద నడు నడుము మీద బిరుసు, నడుము మీద బిరుసు పెట్టి
నడుము మీద బిరుసుని బట్టి కోడినేములకి వేసుకోవచ్చు అంట. ఆ బిరుసుని బట్టి ఆలోచించుకోవాలన్నారు అది. కానీ మంచి బ్లడ్ లైన్ అండి ఇది. మూడు పందాలు చేసింది. వయసు అయినా సరే మంచి సలాగ్గా ఉంది కోడిపిల్ల, గొప్పది.
మీ లేదు.
ఏమండి ఇదిగో కోడి పచ్చాగి డాగా. ఇదేం పందాలు ఏం చేయలేదు. నెక్స్ట్ సంవత్సరం బరిలో రెడీగా ఉంది.
మూడు
మంచి బ్లడ్ లైన్. అబ్బో మంచి కసి పోట్లాడుతూ ఉంది కోడి పచ్చకాయ డాగా. మంచి క్వాలిటీ, మంచి తయారీలో ఉంది, బాగా బలం ఉంది కోడి పచ్చకాయ డాగ. కోడి పచ్చకాయ డాగ వంతులు వేసుకోవచ్చు దీన్ని.
కోడి ఊగేటప్పుడు
ఇది డాగ పైసం లైట్గా ఉంది కానీ అది పెద్ద లక్షలోకి రాదు. ఒరిజినల్ కాకి. ఈ రంగులు రేరు, అన్ని చోట్ల దొరకవు. కాకపోతే ఒరిజినల్ కాకిలు దొరకవు కానీ కొద్దిగా ఎంతో కొంత డాగ పైసలు ఇవన్నీ ఉంటాయి.
ఆల్రెడీ అరే ఆల్రెడీ నాలుగు చేసింది మన పందెంలో రెక్క
నాలుగు పందాలు చేసింది. కొద్దిగా ఈ రెక్క అనేది అవుడొచ్చింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కనపడుతుందిగా కొద్దిగా. కానీ నాలుగు పందాలు చేసింది. మంచి బ్లడ్ లైన్ ఇది.
ఒరిజినల్ కాకి. అసలు ఈ రంగుకి తిరుగు కూడా ఉండదు మనం వేస్తే. వంతులు ఉంటాయి, కాకి, కాకినేమిలి, కాకిడాక. ఆ వంతుల్లో కాకి కింద వేస్తే నలభై ఐదు నిమిషాలు దీనికి తిరిగే ఉండదు. నాలుగు పందాలు చేసింది ఇది.
అలాంటి వాళ్ళకి గట్టి ఇచ్చే వేరే దిగితే
ఇది మనకి నెమిలికి ఎక్కిరాయికోను కోటాకి రెండు వంతులు వేసుకోవచ్చు,
టైమింగ్ టైమింగ్ ఎక్కువ చూస్తున్నాడు.
యాడ్ చేస్తాం. ఇది మంచి బ్లడ్ లైన్, ఆల్రెడీ రెండు కొట్టింది ఇది.
అరే సార్, మామూలుగా టైమింగ్స్ ఉంటాయి కదా, ఏం టైమింగ్ సార్?
నెక్స్ట్ మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ లైన్లో ఉంది, కొద్దిగా సర్జుకొచ్చింది. కోడిపిల్ల మంచి పటక కానీ బెడ్ లైన్ కానీ కజ్జి కానీ కోపం కానీ దీనికి ఎక్కువ చాలా
మన రంగు
హైలైట్. ఈ దొడ్లో ఏదైనా సరే కెక్రే అనే హైలైట్. వాటికి ఉన్నంత లక్షణం ఈ దొడ్లో హైలైట్ లక్షణం అనమాట.
మనకి ఎకరా పిల్ల ఉంది కదా,
నెవులు పెంగళాకోను ఒడ్డాకి
దాన్ని బట్టి ఎకరా పిల్ల తోపు తోపు ఊడిపోయిన ఎకరా పిల్ల
రెండు చేసింది. మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతికి బరిలో దిగిద్ది.
ఛానల్ మనదే, వీళ్ళిద్దరు మా మామ.
డాగ పెంగళ రేపు సంక్రాంతి బరిలో దిగిద్ది.
ఇదంతా మన పిల్లలే.
డాగ పెంగళ ఇది
మీరు మీకు తెలుసా సార్, ఎప్పుడు అన్నయ్య దగ్గర కూడా ఉండేవాడు.
డాగ పెంగళ వంతులో వేసుకోవచ్చు.
చూస్తుంటారు కానీ గుర్తు రావట్లేదు.
కోడిపిల్ల మంచి బ్రీడ్ లైనే, వాటిల్లోనే పటానే చాలా మంచి క్వాలిటీ.
అన్నయ్య కూడా ఉన్న ఏడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు వీడు ఎక్కడే ఉన్నారు సార్.
పింగళ డాగ పింగళ,
రెండు సంవత్సరాలు నేను.
కోడి డాగ పింగళ ఒరిజినల్ వంతు.
బంగారం.